karnataka లోని ప్రైవేటు సంస్థల్లో కన్నడిగులకే ఒక వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలనే బిల్లుతో చేతులు కాల్చుకున్న అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు IT ఉద్యోగుల పని గంటలు పెంచాలనే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రతిపాదనను కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పటికే karnataka స్టేట్ IT ఆధారిత సేవలు అందించే ఉద్యోగుల సంఘం ప్రతినిధులు సంబంధిత శాఖ మంత్రి సంతోష్ లాడ్ను కలిసి తమ అభ్యంతరం తెలిపారు. సాఫ్ట్వేర్ నిపుణులు, ముఖ్యంగా బెంగళూరులో పనిచేస్తున్న వారి మానసిక ఆరోగ్యంపై ఎక్కువ పని గంటలు, అధిక ఒత్తిడితో తీవ్ర ప్రభావం పడుతున్నట్లు చెప్పారు. ఆ విషయానికి సంబంధించిన పలు నివేదికల వివరాలను karnataka మంత్రికి సమర్పించారు. బీపీఓ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు రోజులో పన్నెండు గంటలకు మించి పనిచేసేందుకు కొత్త బిల్లు అనుమతిస్తుంది. రోజులో గరిష్టంగా పద్నాలుగు గంటల చొప్పున పనిచేయడానికి వీలు కల్పిస్తుంది. ప్రస్తుతం ఎక్కువ గంటలతో కలిపి గరిష్టంగా పది గంటలు మాత్రమే పనిచేయించేందుకు అనుమతి ఉంది. అయితే వరుసగా మూడు నెలల్లో ఉద్యోగితో ఒకటి రెండు ఐదు గంటలకు మించి అదనపు గంటలు పని చేయించుకోకూడదన్నది అందులోని మరో కీలకాంశం.